సార్ మేము కష్టం చేసుకున్న పొద్దున్నే మరి ఎక్కడో 200 ఇత్తనాన్ని అందరికి జెండాలు ఇచ్చారు.
అమ్మా, మీకు 200 ఇస్తానంది ఎవరు? తీసుకెళ్ళే జనాలు.
ఇంకా తీసుకెళ్ళాలి, కంటికి కనపడలేదు సార్.
కరెంట్ లేదు, ఏమి లేదు.
కరెంట్ లేదు, మేము పారిపోయి వచ్చాం.
మరి బుడ్డ బుడ్డ పిల్లలు కూడా వచ్చారు. అక్కడ చచ్చిపోతే ఏంది పరిస్థితి?
కరెంట్ లేకపోతే మేము వచ్చేసాం సార్, ఇటు నుంచి ఇటే వచ్చాం.
ఇక్కడ నడి రోడ్లో పెట్రోల్ పోసుకొని అంటించుకుంటారు. అప్పుడు చూడండి మీరు పొద్దు నుంచి తిరుగుతున్నాం.
200 కాసిపడ్డందుకు మాకు ఈ న్యాయం జరిగింది.
200 కాసుపడి వచ్చినందుకు జగన్ పేరు చెప్పుకొని పెట్రోల్ పోసుకొని అంటించుకుంటారు ఆడ.
ఈ 200కి.
అమ్మా ఏంటమ్మా బాధ? అమ్మా ఏంటి బాధ? ఏ వెళ్దాం వెనక. మీ వారు జగన్ అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు కాదమ్మా. అరే ఓకే ఏమ్మా ఏమైంది? ఏమైంది?
పిల్లల్నయ్యా ఓరు ఇక్కడ ధర్నా చేయమన్నారు. ఇక్కడ జగన్ వస్తున్నాడు చెప్పి రండమ్మా అంటే మనిషికి 200 ఇస్తానంటే పనికి వెళ్ళి వచ్చారు అయ్యా. అప్పుడే వచ్చారు పనికి వెళ్ళి వచ్చి అయ్యా 200 వస్తాయి ఆధార్ పూట కోరుకొని వస్తాయి అయ్యా అని ఎండకి కాళ్ళు పట్టుకుంటా నా మనవని తెచ్చుకొని నేను ఇక్కడే నిలబెట్టుకున్నా.
అమ్మా వాళ్ళే రమ్మన్నారా మీకు 200 ఇస్తానని?
ఆ 200 ఇస్తానని వాళ్ళే రమ్మన్నారు. మా పేర్లు కూడా రాసిండ్రు.
ఓకే ఓకే అమ్మ.
పొద్దున్న లేతే పనికి వెళ్తాడు.
వాళ్ళే ధర్నాకు రమ్మన్నారు.
ధర్నా వాళ్ళే రమ్మన్నారు. వస్తా నిలబడండి 200 ఇస్తానన్నారు. ఆయన వచ్చింది ఆకుండి ఆయన వచ్చినాక వెళ్ళిపోయినాం మేము పిల్లగాని తీసుకొని. ఎక్కడైనా సరే పిల్లగాడు ఎవరి జోలికి వెళ్ళడు, ఒకరి శుద్ధికి వెళ్ళడు.
సరే తల్లి.
కనీసం మా పిల్లగాడు చిన్నప్పుడు కనుక నేను చదువుకొని పాలించుకొని నేను చదువుకొని పెద్ద చేసుకున్నా. నా పేరు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మా కళ్ళు లేరు అంటుండ్రు. ఎక్కడ ఇక్కడ లేరు రాబాకని అంటుండ్రు.
ఎంతమంది తీసుకెళ్ళారమ్మా?
పొద్దున్న రాత్రి తెల్లారి గట్ల 5ంటికి
ఎంతమంది నాన్న?
10 మంది నాకు తీసుకెళ్ళారండి. ఒక్క పిల్లని కూడా పని ఇస్తలేదండి మాకు.
ఓకే అమ్మ. మీరు వెళ్ళి చూసారమ్మా?
మా పిల్లగాని చూడండి ఒక అక్కడ ఏముండదు.
అడిగారా? మీరు వెళ్ళి అడిగారమ్మా?
వెళ్ళినాం
ఓకే తల్లి.
వెళ్ళినా రకాలు లేరు రావద్దు మీరు అంటారు.
ఓకే అమ్మ.
మా కాడ రావద్దు, మీరు రావద్దు, చేయొద్దు, ఎక్కడ మేము చెప్పం, మా కాడ ఎక్కడ అక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అన్ని పోలీసు ఎక్కడ లేరు.
అన్న ఇక్కడ ఓకే
పట్టా మేము ఇక్కడ మా పిల్లలు ఎక్కడో జరిగిన దానికి మా పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ చేస్తారు. ఇక్కడ మా గొడవలు ఏం జరిగినా కానీ వాళ్ళే వస్తారు.
బాగున్నాము. పొద్దున వెళ్ళేంతవరకు మేము ఎలాగున్నామో కూడా పట్టించుకోవాలి.
ఎలాగుండవని కూడా ఆడికి వెళ్ళాం.
లేదు.
మనిషికి 200 200 ఇస్తానంటే వెళ్ళి జెండా పట్టుకొని అక్కడ నుంచున్నంత మాత్రాన మా పిల్లగాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు రాళ్ళేసారు, రప్పలేసారు అని మూసేశారు అనమాట.
ఏం చేస్తా ఉంటాడు మీ అబ్బాయి?
మా పిల్లగాడు మట్టి పని చేస్తాడు. 16 సంవత్సరాల పిల్లగాడు మట్టి పని చేస్తాడు. ఇళ్లల్లో గడవక తండ్రి తాగుబోతాడు, అయ్యి ఇళ్లల్లో గడవక మేము పిల్లల్ని తీసుకొని పనులకి వెళ్ళి వస్తాం. మా పిల్లలు అసంటి పని చేయరు. మేము అన్నమే తినేది. మేము కారం ముద్దలు పొద్దున్న కారం వేసుకొని ముద్దలు తినేవాళ్ళం.
ఈ జగనయ్య వచ్చి మాకు 200 ఇచ్చి మమ్మల్ని ఇట్ట రోడ్లు ఎక్కిచ్చారు సార్. 200 కూడా రాలే మాకు. 200 మగ పిల్లగానికి 300, ఆడ మనిషికి 200 ఇస్తాం, మీ ఇంటింటికి మీ బజారు వచ్చి మిమ్మల్ని మీ తలుపు కొట్టేస్తామని తీసుకెళ్ళారు సార్. తీసుకెళ్ళి మా పిల్లల్ని తీసుకెళ్తాం, ఇది న్యాయం సార్ చెప్పు. పిల్లలు స్కూల్ కాడ ఒక వాసమైన ఉంటుంది, కాపురం కాపురం ఉంటుంది సార్. పెద్ద స్కూల్ కాడ ఎవ్వరిని రానియరు దాంట్లో. అటు కరెంట్ ఆఫీస్కి వెళ్ళి స్టేడియంకి వెళ్ళి గార్డులు ఉంటారు ముగ్గురు, రానియరు సార్. 4 ఎండు మిరకాయలు వేసుకొని నలుచుకొని గంజి పోసుకొని తాగేటోళ్ళం సార్ మేము. మీ లేబరం సారు, మేము అచ్చలు చేసేవాళ్ళం కాదు సారు, లేబరం. నోరు చెకింగ్ చేసి పంపిస్తామ్మా, ఇక్కడ ఈ ఓట్లు ఎలాసం జరుగుతుందని పిల్లల్ని తీసుకెళ్లారు. పొద్దున అమ్మటే పంపిస్తున్నాను తీసుకెళ్లారు. ముందు సతీష్ని అట్ట తీసుకెళ్లారు, తర్వాత ఈ నలుగురిని తీసుకెళ్లారు సార్. మాకు 200 ఇయ్యపోవటము, ఈ పిల్లల్ని బట్టకెళ్తాం, మేము చచ్చిపోతాం సార్ పెట్రోల్ పోసుకొని ఎండకి. పిల్లలు లేనప్పుడు మా పిల్లలు మాకు జెండాలు ఇచ్చి మాకు 200 ఇస్తున్నాను మా మీద ఇంకా అచ్చగడతారు సార్. ఆయన మీద మాకేమైనా పొగ?
ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని మనిషికి 200 ఇస్తాం, మొగళ్ళకి 300 ఇస్తాను అనేసి ఇది చేసి అందరినీ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరినీ రోడ్డు ఎక్కించారు మమ్మల్ని. ఇంటికి 200, ఆడ మనిషికి 200 300 ఇస్తానంటే పొలమంటే వెళ్ళారు. ఆ 200 300 అయిపోతే ఇళ్ళల్లో ఉండేవాళ్ళు ఆడోళ్ళు, పిల్లలు కూడా ఎటు వెళ్ళేవాళ్ళు కాదు, ఇది జరిగేది కాదు.